Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఏడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా ఈ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ అలాగే నందక అనే ప్రొడక్ట్లు అయితే దొరుకుతాయి. మీకు ఎవరన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, దాన్ని కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to three hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. Three hundred rupees to five hundred rupees Kalakada second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Five hundred rupees to six hundred rupees Kalakada fifteen K G box first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే ఏడు వందలు అయితే టాప్ రేట్ పడింది. Seven hundred rupees top rate. ఇక కలకడలో కూడా ధర అయితే తగ్గింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికాయి. Hundred rupees to two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Two fifty rupees to four fifty rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. Five hundred rupees to six hundred rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్లు చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందల పది రూపాయల వరకు అయితే టాప్ రేట్లు పడ్డాయి. ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ పడింది. ఆరు వందలు ఒక మండీలో, ఆరు ఇరవై, ఆరు నలభై, ఆరు ఎనభై, ఏడు, ఏడు పది ఇట్లా ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ మాత్రమే పడింది. సూపర్ టాప్ చూసుకుంటే కోలార్లో ఏడు వందల పది రూపాయలు. యావరేజ్ మార్కెట్ నాలుగు వందల నుంచి ఆరు వందల వరకు అయితే కోలార్ పలికింది. కలకడ చూసుకుంటే మూడు వందల నుంచి ఆరు వందల లోపల అయితే కలకడ ఉంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.